ప్రియమిత్రులారా, ఈ రోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం వాస్తవంగా చదువుకున్న వారికి మరియు నిరుద్యోగులందరికీ మంచి సందేశం ఇవ్వాలని ఈ వీడియో యొక్క ఉద్దేశం. దీంట్లో నేను పక్కన చూపిస్తున్నటువంటి రెండు వీడియోలు, ఇది సహజంగా అమెజాన్ అడవులు మరియు ఇతర దేశాల్లో ఉన్నటువంటి, అంటే ఎక్కువ శాతం మనుషులు సంచరించని ప్లేస్లో ఈ యొక్క చేపలు ఏ విధంగా పెరుగుతున్నాయి, అక్కడ చేపల వేట ఎలా ఉందనే ఉద్దేశం తెలియజేస్తూ మీకందరికీ దీని మీద అవగాహన కలిగించాలని ఈ వీడియో ఉద్దేశం. ఎవరైనా సరే మన దగ్గర వచ్చి ఎవరికైనా ఉపాధి కల్పించాలన్న మనల్ని అడిగినప్పుడు మనం కూడా సలహాలు సూచనలతో పాటు ఉపాధి మార్గాన్ని కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వివరించి వాళ్ళు కూడా భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం అందరం సహకారం చేయాలి మిత్రమా. అప్పుడే మనము వారికి తగిన సహాయం అందించినట్లు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఒకటి నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేనున్నాను, రోజు చేపలు పడుతున్నాను అనుకోండి. ఎవరో ఒక వ్యక్తి, కోటయ్య అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి చేపలు అడిగితే రోజుకు ఒక చేప కనుక నేను ఆయనకి ఇచ్చినట్టయితే ఆ చేపను తీసుకుని పోయి అతను ఏం చేస్తాడు, వండుకొని తింటాడు, కడుపు నింపుకుంటాడు. రోజు అలా ఇస్తుంటే కేవలం ఆయన అడుక్కో తినటానికి మరియు సునాయాసంగా ఇబ్బంది లేకుండా కష్టపడకుండా జీవించే తత్వాన్ని పెంపొందించుకుంటాడు. ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి చేపలు పడుతున్న విధానం చూడండి, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మరియు ఈ అంటే చేపల సైజు కూడా అబ్నార్మల్ గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అది వేరే విషయం. అది ఎక్కడ అయితే ప్రతి విషయంలో కామెంట్లు రాయటం, ఇది యథార్థమా, వాస్తవం జరిగిందా, POWER KOTESWARA RAO చెప్పిన దాంట్లో విశ్వసనీయత ఉందా అని వ్యంగ్యంగా మాట్లాడే దుర్మార్గులు కూడా ఉన్నారు. సరే, అవి మనకి అవసరం లేదు, అటువంటివి మనం పట్టించుకోవాల్సిన ఆవశ్యకత కూడా లేదు. కాకపోతే నిరుద్యోగులతో పాటు అంటే చదువుకున్న ప్రతి ఒక్క మేధావికి మనము ఆయన జీవన విధానాన్ని పెంపొందించటానికి, అంటే నేను ఇప్పుడు చేపల గురించి ఎందుకు చూపిస్తున్నాను, ఈ చూపించడానికి యొక్క ముఖ్య కారణం ఏమిటంటే, మనం కూడా రోజు ఎవరికైనా సరే ఒక్కొక్క చేప ఇస్తే కేవలం ఆయన ఆ పూట పొట్ట నింపుకోవడానికే చూసుకుంటాడు. కాకపోతే చేపలు పట్టే విధానాన్ని గినిగా నేర్పించినట్టయితే నేను లేకున్నా, మీరు లేకున్నా, ఎవరు లేకున్నా కూడా ఆయనంతటా ఆయనే వేటాడటం నేర్చుకుంటాడు, ఆయనంతటా ఆయనే చేపలు పట్టడం నేర్చుకుంటాడు. ఇంకా ఆయనతో పాటు మిగతా వాళ్ళని కూడా ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మనము కష్టపడితే మన జీవనాన్ని మనమే సాగించగలమనే సందేశం తప్పక ఇవ్వగలడు మిత్రమా. దయచేసి మనం కూడా మన తోటి వారిని ఆదరించటం ఒకేతైతే భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. నేనైతే ఇస్తున్నాను. ఈ వీడియోలో చూసారు, రెండు రకాల వీడియోలు చూపిస్తున్నాను కదా. ఈ వీడియోలో వాళ్ళు చేపలు పట్టే, అంటే ఇక్కడ చేపలు కూడా మన దేశంలో కాదు, ఇది అంటే వేరే దేశం నుండి మనకు డౌన్లోడ్ చేసినాం కాబట్టి మీకందరికి చూపించాలనే ఉద్దేశంతోనే దీంట్లో క్రోడీకరించడం జరిగింది. ఈ యథార్థాన్ని, ఈ వాస్తవికతను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ యొక్క చేపలకు సంబంధించిన వీడియో మీకందరికీ కేవలం తెలియజేయాలనే ఉద్దేశం తప్ప వేరేది కాదని భావిస్తున్న మీ POWER KOTESWARA RAO. దీనిపై కూడా మీ సలహాలు, సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేస్తే భవిష్యత్తులో ఇంకా మంచి మంచి వీడియోలు అందరికీ ఆమోదయోగ్యంగా మరియు ఉపయోగపడే విధంగా ఏ విధంగా చేస్తే మంచి వీడియోలు రూపొందించబడతాయి అనేది మీ కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.